Hello, hi friends, good morning. ఈరోజు మా ఇంటి దగ్గర పొప్పాసికాయ చెట్టు ఉంటుంది. ఆ పొప్పాసికాయ చెట్టు కనిపిస్తుందా? దానికి పెద్ద పెద్ద కాయలు ఉండే, మంచిగా పండు, ఇంకా పండలేదు, ఇంకా మంచిగా రెడ్ ఇట్లా ఎల్లో కలర్ టైప్ వచ్చినాయి. తెంపుదామని చూసేసరికి ఎవరో తెంపుకొని పోయారు. చూపిస్తా. ఇంకా ఇదే ఎప్పటి నుంచి తెంపుదామని మంచిగా మక్కిన తర్వాత తెంపాలనుకున్నాము. ఇంకో ఇక్కడ ఉండే, పెద్దది ఉండే, తెంపుకపోయారు. ఇప్పుడు ఇవి తెంపాలి. ఇవి తెంపేసి మంచిగా ఆ న్యూస్ పేపర్లో పెట్టి మక్క పెట్టాలి. 2 డేస్, 3 డేస్లో మక్కుతాయి. ఎంత పెద్దగా ఉంది, 1-2 కేజీ వరకు ఉంటుంది. పాలు కారుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెండు తెంపిన, ఇవి మక్కిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను వీడియో, మళ్ళీ ఒక వీడియో చేస్తాను. చూడండి ఎట్లా ఉంటాయి. ఇప్పుడు ఎంత గ్రీన్ ఉన్నాయి, తర్వాత మంచిగా ఎల్లో కలర్కి వస్తాయి. పేపర్ తీసుకుని దీంట్లో పెట్టేసాను. దీంట్లో పెట్టేసి ఇంకోటి ఇట్లా చుట్టేసి ఇప్పుడైతే బకెట్లో పెట్టుకోవాలి. ఇట్లా పెట్టేసి మూత తీసి, అరే మూత సరిపోతలేదు కదా ఫ్రెండ్స్, దీనికి మూత గాలి పోవద్దు, గాలి పోకుండా పెట్టాలి.